కల్పించాలి. రైతుకు గిట్టుబాటు ధరలు వెంటనే. జై జగన్, జై జగన్. పంటల గిట్టుబాటు ధరలు వెంటనే, పంటలను గిట్టుబాటు జై జగన్. ఎరువుల బ్లాక్ మార్కెట్ వెంటనే, పంటల పంటల గిట్టుబాటు మార్కెట్ వెంటనే. రైతు బాంధవుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, రైతు బాంధవుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, రైతు బాంధవుడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి. జై జగన్. పంటలను గిట్టుబాటు ధరలు వెంటనే. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై.
Down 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 down.
రైతు రైతు సమస్యలు అంటే ఉండవు.
ఉండు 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 ఇట్లా రండి. ఏవో గారు ఇట్లా రండి. కొ- లే, లే, కొద్దిగా అట్లా జరగమ్మా. రేవంత్ అట్లా రామయ్య ప్రభాకర్ అన్న ఈ పక్క రా అన్న. లే, ఈ పక్క రా. ఉల్లిగడ్డలు లేవు. హనుమంత్ రెడ్డి ఇట్లా ఆడ అహ్మద్ అలీ పక్క. తెలుగుదేశం పార్టీ నాయకులకు సిగ్గుండాలి. ఈరోజు రైతు ఉల్లి రైతులు ఇంత ఇబ్బంది పడుతున్నారు. పన్నెండు వందలు ఇస్తామంటున్నారు, పన్నెండు వందలు కూడా ఇవ్వకుండా వాళ్ళకు సగం కొని సగం ఇంటికి పంపిస్తున్నారు. ఉల్లి రైతులు ఆత్మహత్యలకు పాల్పడితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. ఎవరైనా ఉల్లి రైతులు మాట్లాడితే వాళ్ళని తీసుకుపోయి వన్ ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి స్టేషన్ బెయిల్ పెడుతున్నారు. అంటే ఇంత దారుణంగా, ఎమర్జెన్సీ కంటే దారుణంగా ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. ఈరోజు ఇంకా సిగ్గన్న లేకుండా అనంతపూర్లో super six success super success అని మూడు లక్షల మందితో మీటింగ్ పెట్టుకుంటున్నారంట. పొదుపు మహిళలను అందరినీ బస్సులు పెట్టి తోలితే వస్తారు మూడు లక్షలేమి, యాభై లక్షలు వస్తారు. సిగ్గుందా అని నేను అడుగుతున్నా. ఓ పక్క ప- పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు ఇవ్వలేదు, ఇరవై వేలు ఇస్తారన్నటువంటి రైతులకు ఇరవై వేలు ఇవ్వలేదు.
నిరుద్యోగులకు నాలుగు వేలు ఇస్తామన్నారు, నాలుగు వేలు ఇవ్వలేదు. బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనారిటీలకు నలభై యాభై సంవత్సరాలు దాటితే పింఛన్ అన్నారు, అది ఇవ్వలేదు. ఎక్కడ సూపర్ సక్సెస్ మీరన్నీ నాకు అర్థం కావడం లేదు. ఈరోజు ఉల్లిగడ్డ రైతులు ఆత్మహత్యలు పాల్పడితే కేసు పెడుతున్నారంటే ఎంత దారుణంగా ఉన్నారు అంటే, రెడ్ బుక్లో ఇన్ని రోజులు కూడా మేము కేవలం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉండాలనుకుంటే రెడ్ బుక్లో ఈరోజు రైతులను కూడా ఉండాలనేది ఈరోజు అర్థమవుతా ఉంది. ఈరోజు ఎక్కడ గిట్టుబాటు ధర లేకుంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వస్తే అక్కడ గిట్టుబాటు ధర వస్తుంది. పొగాకు దగ్గరికి పోతే పొగాకు గిట్టుబాటు ధర ఇచ్చినారు. అలాగే జగన్మోహన్ రెడ్డి మిర్చి యార్డుకి వస్తే అప్పుడు మిర్చి రైతుల ఇబ్బందులు మీకు తెలిసినాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చేంత వరకు మామిడి రైతుల ఇబ్బందులు తెలియలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే ఉల్లి రైతుకు పన్నెండు వందలు ఇచ్చినారు. పన్నెండు వందలు ఏమాత్రం సరిపోదు. రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు ఇస్తేనే వాళ్లకు కనీస పెట్టుబడి వస్తుంది. మీరు పన్నెండు వందలు ఇవ్వడం అనేది చాలా సిగ్గుచేటు. యూరియా సఫిషియెంట్గా ఉందంటున్నారు. మనం టీవీలలో చూస్తున్నాం, రైతులు అధికారుల కాళ్ళు పట్టుకుంటున్నారు, రెండు బస్తాలు ఏంటి ఒక బస్తాలు ఏంటి అని అడుక్కుండే స్టేజ్కి తీసుకొని వచ్చినారు. కొన్ని చోట్ల రైతులు దౌర్జన్యంగా ఎత్తుకుపోతున్నారు. అంటే రైతులను దొంగలుగా భిక్షగాళ్ళుగా తయారు చేసిన గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్. ఇంకా సిగ్గు కూడా లేకుండా మీటింగ్ పెట్టుకున్నారంటే ఇంతకంటే సిగ్గు చేయడం లేదని మేము తెలియజేస్తాం.